ఏమయ్య జగన్ సారు, జీతాలు పెంచమంటే ఉలుకు పలుకు లేకుండా.
Welcome to A B P Desam. గత పదిహేడు రోజులుగా ఉద్యమ బాట పట్టారు anganwadi కార్యకర్తలు, ఆయాలు. చిరుద్యోగులమైన తమ పట్ల ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వివక్ష చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తమ డిమాండ్ల సాధనకే గత పదిహేడు రోజులుగా ఉద్యమ బాట పట్టినప్పటికీ కూడా ప్రభుత్వం చర్చల పేరుతో కాలయాపన చేస్తుంది తప్ప తమ పరిస్ తమ సమస్యలు పరిష్కారం చేయడం లేదన్న విషయం వాళ్ళు ఆరోపిస్తు ప్రధానంగా ఆరోపిస్తున్న విషయం. ప్రస్తుతం మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఐసిడిఎస్ ప్రాజెక్టు దగ్గర ఆందోళన చేపడుతున్న anganwadi కార్యకర్తల వద్ద ఉన్నాం. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏంటి మీ ప్రధాన డిమాండ్లు ఏంటి అసలు?
నమస్తే అండి, నా పేరు రత్నకుమారి, ప్రాజెక్టు కోశాధికారిని. మా డిమాండ్లు ఏంటంటే ముఖ్యంగా ఇరవై ఆరు వేలు జీతం ఇవ్వాలి. మరి మేము చేసే పనికి మా ఆయన ఇచ్చిన జీతం మాకు సరిపోవట్లేదండి. మేము గత పదిహేడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నా మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదండి. అప్పుడే రెండు సార్లు మూడు సార్లు పిలిచారండి చర్చలకి, అయినా కానీ మమ్మల్ని ఏమీ పట్టించుకునే మాట ఏం లేదు. జీతం మాట అయితే ఇప్పుడు వద్దు, మూడు నెలల తర్వాత చూస్తానంటున్నారండి. ఆయన అయితే ఆడు ఆడదాం ఆంధ్ర పుట్టినరోజులో అన్నీ చేసుకుంటున్నారండి. కానీ మాకు జీతం పెంచడానికి మాత్రం ఆయన ఎందుకో మరి వెనకాడుతున్నారు. మేము చేసే పని చాలా కష్టమండి, ఎంతో కష్టంతో కూడుకున్న పని చేస్తున్నామండి మేము. కానీ మమ్మల్ని గుర్తించట్లేదండి, అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ గుర్తించట్లేదండి. కనుక మమ్మల్ని గుర్తించి మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా చేయాలి, అలాగే మెడికల్ లీవ్ వేతనంతో కూడిన మెడికల్ లీవ్ ఇవ్వాలి, అలాగే రిటైర్ అయిన తర్వాత సగం పెన్షన్ ఇవ్వాలని, ఇవే అండి మా డిమాండ్స్.
గతంలో మొన్న ఇటీవల ప్రభుత్వం కూడా మిమ్మల్ని పిలిచి చర్చలు జరిపిన పరిస్థితి అయితే ఉంది. అంటే మీరు సంతృప్తి చెందిన పరిస్థితి ఉందంటారా?
లేదండి, చర్చలకు చర్చలకు పిలిచారు కానీ ఒక రోజు పిలిచారండి, రేపు రమ్మన్నారండి, మళ్ళీ పిలిచారండి, తుఫాన్ అన్నారండి, మళ్ళీ పిలిచారు. కానీ మాకైతే సంతృప్తిగా ఏమీ లేదండి.
మరి మీ ఆందోళన వలన అటు బాలింతలు కానీ, గర్భిణీలు కానీ, చిన్నపిల్లలు కానీ సఫర్ అవుతున్న పరిస్థితి ఉంది కదా.
సఫర్ అవటం అంటే ఆల్రెడీ సచివాలయం ఉద్యోగులతో వాళ్ళకి రేషన్ అయితే ఇప్పించేశారండి. మేము వాళ్ళు సఫర్ అయ్యేది ఏమీ లేదండి, రేషన్ టీహెచ్ఆర్ రూపంలో ఇచ్చేస్తామండి వాళ్ళకి. వాళ్ళకి సఫర్ అయ్యేది ఏమీ లేదండి. అంటే ప్రీ స్కూల్ పిల్లలకే గురించే మేము ఆలోచిస్తున్నామండి. ప్రీ స్కూలు కొంచెం మరి వాళ్ళకి ఆటపాట అన్నీ కొంచెం దూరం అవ్వాయండి. కానీ దాన్ని ప్రభుత్వం గుర్తించి మమ్మల్ని త్వరగా విధుల్లోకి తీసుకుని మా సమస్యలు పరిష్కరించి త్వరగా విధుల్లో తీసుకుంటే ఆ సమస్య కూడా మేము భర్తీ చేసుకుంటామండి.
ఇటీవల ప్రభుత్వం సానుకూలంగా వ్యవహరిస్తున్నప్పటికీ కూడా anganwadi కార్యకర్తలు మాత్రం వాళ్ళు సానుకూలంగా ఉండట్లేదని ప్రధాన ఆరోపణ.
లేదండి, ప్రభుత్వం అసలు సానుకూలత చూపించలేదండి మా మీద ఇప్పటి వరకు కూడా. చూద్దాం చేద్దాం అంటున్నారు తప్పగానండి మా పరిస్థితులు అయితే ఎప్పుడు కూడా చక్కబెట్టలేదండి వాళ్ళు. మేము మేము పిల్ల పిల్లల గురించి ఆలోచిస్తున్నామండి. రోడ్ల మీద తిరుగుతున్నారండి చంటి పిల్లలు. కానీ మా సమస్య పరిష్కరిస్తే మేము వెళ్ళి వాళ్ళకి పాఠాలు అవి చెప్పుకుని ఫ్రీ ఫీడింగ్ అది ఇచ్చుకుంటామండి.
అంటే విధులు నిర్వహిస్తూ కూడా మీ సమస్యను పరిష్కరించే అవకాశం అయితే ఉంది కదా.
లేదండి, విధులు నిర్వహిస్తే ఇప్పుడు పది పదిహేడు రోజుల నుంచి చేస్తుంటేనే పట్టించుకోలేదండి. జీతం నష్టం మీద విధులు చేస్తుంటే మమ్మల్ని అసలు పట్టించుకోరండి. ఆ ఆ టైంలో ఎలా పట్టించుకుంటారండి? మేము విధులు చేస్తే మమ్మల్ని అసలు చూడరండి.
అంటే గత ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంతో పోల్చుకుంటే మిగతా ఉద్యోగులు అన్ని సమస్యలు పరిష్కరించారని చెప్తుంది. అంటే anganwadi కార్యకర్తల మీద ఎందుకంత వివక్ష అనుకోవచ్చు?
అంద అందరు ఉద్యోగులు కూడా ఇదే బాటలో ఉన్నారండి. మా బాటలోకే ప్రతి ఒక్కరు వాలంటీర్లు, సచివాలయం ఉద్యోగులు, మొత్తం అవుట్ సోర్సింగ్ అందరూ కూడా సమ్మె బాట పట్టారండి. మా బాటే పట్టారు. కనుక మేము ఇది ఆయన ఏం తేల్చే వరకు కూడా ఈ సమ్మె మాత్రం మేము అయితే విరమించమండి.
అమ్మ మీరు చెప్పండి, గత ఎన్నికల్లో anganwadi కార్యకర్తలు అంటే సిఐటియు మీకు సంబంధించి ఒక పార్టీకి కొమ్ము కాసిందన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం ఏ పార్టీ కొమ్ము కాయిపోతున్నారు?
అలాంటివన్నీ కూడా ఉత్త అపోహలు మాత్రమే. ఏ కా ఏ పార్టీకి కొమ్ము కాసే పరిస్థితి మాది కాదు. మేము సిఐటియు జెండాగా జెండా నీడ కింద ఉన్నాం. ఈయన ఇస్తానన్న ప్రతి ఒక్కటి కూడా మాకు మాకు ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చకపోగా ఆయన ఇచ్చిన హామీల్లో మేము మీకు తెలంగాణ ప్రభుత్వం కంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని అన్నాడు. అంటే అప్పుడు మేము తిరిగేసి ఉన్నాం పాదయాత్రలో. ఏమనంటే ఇప్పుడు పదివేల ఐదు వందలుగా ఉన్నది మీరు పదకొండు వేల ఐదు వందలు చేస్తారు, ఆ తర్వాత తెలంగాణ కూడా అదే పెంచుతుంది. అప్పుడంటే ఎప్పుడూ కూడా మీకు వెయ్యి రూపాయలు తెలంగాణ కంటే ఎక్కువగానే ఉంచుతాను తప్ప తక్కువగా ఉంచననే పరిస్థితి. ఇప్పుడు రాష్ట్ర ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయన్నీ కూడా వ్యర్థమైనటువంటి ఆటాపాట అంటాం, లేకపోతే ఆయన పుట్టినరోజులు వేడుకలు అంటాం, ఇవన్నీ చేస్తున్నాడు. ఈ డబ్బంతా కూడా దుర్వినియోగం జరుగుతుంది తప్ప సద్వినియోగం జరగట్లేదు. ఒక సంవత్సరానికి వచ్చే జీతం, ఇతని జీతం కనీస వేతనానికి మాకు పెంచి మూడు కోట్ల రూపాయలు మా మీద ఖర్చు పెట్టుంటే ఒక సంవత్సర జీతం అవుతుంది. ఆ జీతం కూడా అతను ఇచ్చే పరిస్థితి లేదా, లేకపోతే మా మీద వివక్ష ఏంటో అర్థం కావట్లేదు. మమ్మల్ని అక్క చెల్లెమ్మలని ఎంతో ఇదిగా మేము మాట్లాడితే మేము వేసింది కాకుండా ఓటు మా వెనకాల ఉన్న వాళ్ళని కూడా పరిగెట్టించి పరిగెట్టించి ఇదైతే ఏదో ఉద్ధరిస్తుంది, మమ్మల్ని పర్మనెంట్ చేస్తారు, మాకు కనీస వేతనం ఇస్తారన్న ఆశతో మేము చేసాము. కానీ ఈయన అసలు మా వైపు తిప్పి కూడా చూడకుండా కనీసం నాలుగు నాలుగు సార్లు మా నాయకులు వెళ్ళి చర్చలకు పిలిచినప్పుడు చర్చలు విఫలం చేశాడు తప్ప సఫలం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ధర్నా చేస్తున్న విషయం తెలియదంటే హాస్యాస్పదంగా ఉంది. ధర్నా చేసిన విషయం కానీ చిన్న చిరు ఉద్యోగులందరూ రోడ్డు మీదకి వచ్చి ఉన్నారు ఈవేళ. మరి ప్రతి ఒక్క విషయం కూడా నీకు తెలియకపోతే నువ్వు ముఖ్యమంత్రిగా ఏ రకంగా చేస్తున్నావు అనేది నేను అడుగుతున్నాను. ఈవేళ ఇంతమంది ఉద్యోగస్తులు నీ రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి ప్రధాన పాత్రగా ఉన్న వెన్నెముక లాంటి అంగన్వాడీని నువ్వు కాదు అన్నావంటే ఎంత హాస్యాస్పదమో ఈవేళ ఆలోచించవలసిన విషయం ఉంది. మీకు తెలియంది ఏముంది? ఉషా శ్రీచరణ్ గారు అంటారు ఏమని, అమ్మ నేను వెళ్ళి చెప్పలేదు అని. ఆవిడ బాధ్యత ఏంటి? నువ్వు శ్రీ శ్రీ సంక్షేమ శాఖలో నువ్వు ఫోన్లు ఇచ్చావంటే ఇంత డబ్బు నీకు ఇంత ఇన్ని ఇంత డబ్బు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాను అంటున్నావు, ట్యాబ్లు ఇచ్చానంటే ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాను అంటున్నావు. నువ్వు మా మా బాధ్యత నీ పట్ల లేనప్పుడు నువ్వు ఎలాగా దాని నుంచి నిధులు తీసి ఖర్చు పెట్టావని మేము ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నాం. కానీ మీరు ఇది కరెక్ట్ కాదండి, మీరు ఏ సంక్షేమ శాఖలో పనిచేస్తున్నారో మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. మా గోడుని ఆ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి మా పరిస్థితి ఏంటో వివరించండి. మేము సరదాల కోసం సంతోషాల కోసం వచ్చి రోడ్డు మీద ఎక్కలేదు. కానీ మేము మాకు ఈవేళ కనీస కనీస వేతనం ఇమ్మని ఎందుకు అడుగుతున్నాం? పెరుగుల ధరకు అనుగుణంగా ఈవేళ ఎంతండి ఒక కోడిగుడ్డు మూడు రూపాయల దగ్గర నుంచి ఏడు రూపాయలు అమ్ముతుంది. నాలుగు రూపాయలు అయింది, ఐదు రూపాయలు అయింది, ఏడు రూపాయలు అంటే మేము కనీసం గుడ్డు కొనుక్కుని తిని మా బిడ్డలకు పెట్టుకోగలిగిన పరిస్థితులు కూడా లేం. కాబట్టి మాకు జీతం పెంచండి బాబు అని అడుగుతున్నాం. ఇది మీరు గమనించి గ్రహించి మా యందు దయుంచి మా పిల్లలకి మీరు గుప్పుడు అన్నం పెట్టాను అనుకోండి. అందుకని మీరు ఎంతమందికో ఏదో చేయటం కాదు, మీరు మా నెత్తి మీద చేయి పెడితే ఎంతో ఆశీర్వదించారనుకున్నాను, కానీ ఆ చేతితోటి అడుక్కు తొక్కేస్తున్నారని మేము అనుకోలేదు. బాబు జగన్ గారు మాకు బాధ అర్థం చేసుకుని మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, మాకు కనీస వేతనం ఇవ్వండి. తెలంగాణ కంటే పైన పైనుంచుతానన్నారు కదా, కనీసం ఆ డబ్బులన్నా మాకు ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటారని మిమ్మల్ని కోరుతున్నాం.
అసలు మీకు ప్రభుత్వం ఇస్తున్న జీతం ఎంత, ఇప్పుడు మీ చేతికి అందుతున్నది ఎంత?
మాకండి ఆయన ఉన్నప్పుడు పది, ఆయన రాకముందు పదివేల ఐదు వందలు ఇచ్చేవారు. ఆయన వచ్చాక పెంచి వెయ్యే ఇచ్చారండి. కాకుండా మాకు ఏ బడ్జెట్లోనూ పెంచలేదు. ఇప్పుడు కూరగాయలు, కట్టెలు అన్నీ మేమే తెచ్చుకుని మేమే వండుకుంటున్నామండి. ఆయన పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారని చెప్తున్నారు, కానీ మాకు ఒక పిల్లాడికి కూరగాయలకి రూపాయిన్నరే ఇస్తారండి, ఒక రూపాయిన్నరే. అదే కట్టెలు యాభై పైసలు, ఒక అబ్బాయికి యాభై పైసలు ఇస్తారు. ఆ యాభై పైసలకి మాకు గ్యాస్ బిల్లు ఎలా వస్తుందండి? గ్యాస్ ఇప్పుడు ఎంత? పన్నెండు వందలు. అవునండి. వాళ్ళు ఇచ్చి ఒక పిల్లాడికి యాభై రూపాయ యాభై పైసలు అంటే దాన్ని బట్టి చూడండి మాకు ఎంత పడుతుందో. ఆ జీతంలోనే మేము ఇచ్చుకోలేదు కూడా. కూరగాయలు ఒక పిల్లాడికి రూపాయిన్నర, రూపాయిన్నరకి ఆయన ఇచ్చిన పెద్ద మెను ఇచ్చారు. సో ఒక రోజేమో దోసకాయ పప్పు అంటాడు, ఇంకో రోజేమో పెట్టడానికి ఏ అభ్యంతరం లేదండి. మా పిల్లలే మేము కడుపు నిండా, ఎందుకంటే ఆయన ఇవ్వకపోయినా మా చేతి డబ్బులు, మా జీతం డబ్బుల్లోంచే ఆయన ఇచ్చిన రూపాయిన్నర పక్కన పెట్టుకుని ఎగస్ట్రా ఒక పిల్లాడికి మూడు రూపాయలు వేసుకుని మేము వండి పెడుతున్నామండి. దానివల్ల మాకు రెండు వేలు నష్టం అండి. కూరగాయ ఇది కట్టెలకి రెండు వే వెయ్యి నష్టం అండి. అలా మూడు వేలు. అలాగే దారి ఖర్చులు, ఎప్పుడంటే మీటింగ్ అంటారు వచ్చేయడమే, యాప్ అండి ఫోన్ వస్తారంటారు వచ్చేయడమే. మా డబ్బులతోటే అండి. అదేనా, మేము దగ్గరగా లేము. ప్రాజెక్ట్ అయితే ఇక్కడ ఉంది కానీ దూరం దూరం నుంచే రావాలండి. ఆ ట్రావెల్స్ ఇవ్వరండి, దారి ఖర్చులు ఇవ్వరు. అవి మా డబ్బులే అండి. అందులో వెయ్యి నష్టం అండి. ఇలా ఐదు వేలు నష్టం అండి. ఐదు వేలు అవుతే ఇప్పుడు అద్దె ఇంట్లో ఉంటున్నారు, అద్దెలో ఆరు వేలు మున్సిపాలిటీ అవుతాయి. మున్సిపాలిటీలో నెల నెల జీతాలు రావండి. వాళ్ళకి ఆరు వేలు ఇవ్వకపోతే ఇంటివాడు గెంటేస్తాడు. ఆ జీతంలో ఆరు వేలు కూడా ఇంటి బకాయి ఉన్న అద్దె ఉన్న వాళ్ళు ఆరు వేలు కూడా ఇచ్చేస్తారండి. వాళ్ళు తీసుకెళ్ళేది వెయ్యే, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేది వెయ్యే. మాకు సొంత బిల్డింగ్ ఉంది కనుక మేము ఇంటికి తీసుకెళ్ళేది ఐదు వేలు అండి. ఐదు వేలు మాకు డ్వాక్రాలో ఏదో లోన్ తీసుకుంటాం, పిల్లాడు చదువుకనో తిండికనో ఏదో తీసుకుంటాం. ఆ ఐదు వేలు డ్వాక్రా వాళ్ళకి ఇచ్చేస్తాం. మాకు వచ్చేది జీరో. గవర్నమెంట్ ఆలోచించుకోండి, మాకు వచ్చేది జీరోయే, మేము ఏమి ఇవ్వట్లేదు.
మేమేమి ఇంటికి కూడా సహాయం చేయట్లేదు.
మరి ఎంత డిమాండ్ చేస్తున్నారు ప్రధానంగా మీరు?
మాకు కనీస వేతనం అండి. ఆయన ఆల్రెడీ supreme court supreme court తీర్పిచ్చారు, ఎంత పనికి అంత వేతనం ఇమ్మని. మాకు అంత పనే ఇవ్వండి, ఎగస్ట్రా మేము ఏం అడగట్లేదు కదా, గొంతు కోరికలు ఏం అడగట్లేదు కదా. మేము ఏసీ రూమ్లో ఉంటాం అనుకోవట్లేదు, ఏసీ కార్లో తిరుగుతా ఉండట్లేదు, మాకు ఇక్కడి నుంచి అక్కడికి హెలికాప్టర్ కావాలని అనట్లేదు, ఏమంటలేదు. మా కడుపు నిండా మేము పిల్లలకి పెట్టుకుని అంత మాకు ఇవ్వ ప్రభు, నువ్వు మన తండ్రి స్థానంలో ఉన్నావు కనుక బిడ్డలుగా మేము అడుగుతున్నాం. మీ బిడ్డల కోరికలే తీర్చుకోకుండా బిడ్డల్ని ఆకలితో చంపుతుంటే ఇంకా నువ్వు తండ్రి స్థానంలో ఎలా ఉన్నట్టు? ముఖ్యమంత్రి గారు ఇది గమనించండి, మీరు ఆ బాధ్యత రహితంగానే ఉన్నారు. బాధ్యతగా ఉండాలి అంటే మా జీతం పెంచండి, మమ్మల్ని కడుపు నిండా తినండి. మేము సంపూర్ణ పోషణ ఇస్తున్నాం పిల్లలకి, గర్భిణీలకి, కానీ మాకే లేవు. మాకు ఇప్పుడు అందరికీ బీపీలు, షుగర్లు, కొంచెంసేపు మాట్లాడలేకపోతున్నాం, కొంచెంసేపు నుంచోలేకపోతున్నాం. ఈ యాప్ల వల్ల అందరికీ హార్ట్ అటాకులు, కొంతమందికి టెన్త్ క్లాస్లోనే తీసుకున్నారండి. మీకు ఇదో విషయం చెప్పాలి, మాకు అప్పుడు టెన్త్ క్లాస్కే తీసుకున్నారు anganwadi జీత ఉద్యోగులని. కానీ ఏటి ఇంజనీరు, మా అబ్బాయి చదివిన ఇంజనీరు చదివిన యాప్లు అన్నీ తెస్తున్నారు. ఇంగ్లీష్లో టైప్ చేయాలి. ఆ ఇంగ్లీష్లో ఇప్పుడు సెవెంత్ క్లాస్ వాళ్ళు టెన్త్ క్లాస్లో ఉన్నారు, ఇంగ్లీష్లో రావు. వాళ్ళు ఇంకోళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ యాప్ని ఆ పేర్ని అన్నీ నమోదు చేయించుకుంటున్నారు. ఒక్కొక్క సెంటర్లో వంద మంది ఉంటారు. వంద మందికి ఐదేసి రూపాయలు పేరుకి. వంద మంది అంటే ఎంతండి చెప్పండి నెలకి? అలా గర్భిణీలు నెలకి నమోదు అవుతూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. వెళ్తున్న వాళ్ళని డిలీట్ చేయడం, వస్తున్న వాళ్ళు మళ్ళీ నమోదు చేసుకోవడం. ఇంగ్లీష్ రాని వాళ్ళు ఏం చేస్తారు? ఆఫ్టర్ ఆల్ టెన్త్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తారు? ఇంకోళ్ళని ఆశ్రయిస్తారు. అందరికీ పిల్లలు ఉండరు కదండి.
సరే, మీ డిమాండ్లు సరే, anganwadi సెంటర్లు అన్నీ కూడా సక్రమంగా నడుస్తున్నాయంటారా?
సక్రమంగా నడుస్తాయండి. మా మేము కరోనా టైంలో కూడా, మాకు కరోనాలు వచ్చినా కూడా, మేము కరోనా టైంలో కూడా చాలా సర్వీసులు సేవలు అందించాం, ఇంటికే ఇచ్చామండి ఫుడ్.
మరి ఇటీవల చాలా సందర్భాల్లో ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ సందర్శించిన సందర్భాలు అనేక అవకతవకలు బయటపడిన సందర్భాలు, దాని దాని గురించి ఏమంటారు?
ఆయన అంతా అబద్ధం అండి. ఆయన వచ్చి కోడిగుడ్డు తక్కువ ఉందమ్మా, ఇది తక్కువ ఉందమ్మా, ఈగిళ్ళు లాగుతున్నారు. కోడిగుడ్లు వేసేటప్పుడు ఎలా వేస్తున్నారు ఆయన గమనించారా? వేసి ఆయన కాంట్రాక్ట్ వాళ్ళని అడిగారా, ఏమ్మా ఈ కోడిగుడ్డు చిన్నదే ఉందండి, anganwadi బాధ్యత ఏముందండి? అక్కడ వేసి కాంట్రాక్టర్ ఉంటుంది. ఆ కాంట్రాక్ట్ మా anganwadi సెంటర్కి వచ్చేటప్పుడు కుళ్ళిపై నువ్వు తీసుకోవద్దంటున్నారు. ఎవరు వింటున్నారండి కుళ్ళిపై నువ్వు తీసుకోవద్దంటే? మేము చెప్తూనే ఉన్నాం, మా అరుగు మీద పెట్టేసి వెళ్ళిపోతున్నారు. అలాగా వాళ్ళని చెప్పాలి, ముందు కాంట్రాక్ట్కి మంచిగా వేయమని చెప్పాలి, మంచి గుడ్లు వేయమని చెప్పాలి, మంచి గుడ్లు వేయమని. ఇప్పుడు వాళ్ళు మా దగ్గరికి వచ్చేటప్పుడు సపోజ్ మాకు ఐదు వందలు ఇస్తున్నారు అనుకోండి, వాడు నా సెంటర్కి వచ్చేటప్పుడు నా వంద గుడ్లు పోయాయి అనుకోండి, అదే నష్టం ఎవరు పడుకున్నారు? anganwadi టీచరే. ఎవరు అడుగుతారు? ఏ ఫుడ్ కార్పొరేషన్ వచ్చినా మమ్మల్ని అడుగుతారు, ఎంఆర్ఓ వచ్చినా మమ్మల్ని అడుగుతారు, ఎవరు వచ్చినా మమ్మల్ని అడుగుతారు. కానీ మేము చెప్పింది ఎవరు వింటలేదు. ఏమండి వేసేటప్పుడే కుళ్ళిపోతున్నాయండి, ఆ స్టాకు పక్కన పెట్టాలి కదా అని చెప్తున్నా ఎవరు వినిపించుకోవట్లేదు. అంతవల్ల ఇప్పుడు ఆయన మెనూ ఇస్తున్నాం కదమ్మా అంటున్నారు. ఆ ఫుడ్ కమిషన్కి తెలుసో లేదో అండి. ఇప్పుడు నేను చెప్తున్నాను, సారు మాకు ఇచ్చేది రూపాయిన్నర, మీరు రూపాయిన్నరతో మీ ఇంట్లో అందరూ వండుకుని ఆ వంట ఎలా వండారో మాకు మెనూ పెడితే మేము అలాగే చేస్తాం సారు.
అమ్మ మీరు ఈ నిరసన ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది? ఇంకా ఉద్యమం ఇంకా ఉధృతం చేసే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి?
మా డిమాండ్లు ఒప్పుకునే వరకు కూడా మేము దిగొచ్చే ప్రసక్తే లేదండి. కంపల్సరిగా కూడా ఈ సమ్మె ఇంకా ఉధృతం చేసి ఇంకా ముందుకు సాగిస్తాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గేది లేదు. మేము ఆయన మా డిమాండ్లను ఒప్పుకునే వరకు కూడా మేము ఈ సమ్మెను విరమించేది లేదని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నామండి.
కలెక్టరేట్ల ముట్టడి గురించి ఆల్రెడీ పిలిపించి పిలిపించిన పిలిపించిన పరిస్థితి అయితే ఉంది. ఎప్పుడు దాని కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
మా సమస్యలని సీఎం గారు వెంటనే చలించి మాకు తీర్చినట్లయితే మేము సమ్మెని విరమిస్తాం. లేదు అంటే కనుక కలెక్టరేటే కాదు, తాడేపల్లి క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి కూడా మేము చాలా ఉధృతం చేస్తాం. ఇది ఇక్కడతో ఆగేది కాదు ఈ సమ్మె. ఇంకా ఎక్కువ మేమేంటో అనేది మేము చూపిస్తాం. ఇప్పటి వరకు గర్భవతులకి, బాలింతలకి, పిల్లలకి అందరికీ సేవ చేయడమే చూశారు. కానీ ఇప్పుడు మేమేంటో అనేది anganwadi అక్కలతో పెట్టుకున్నారు కాబట్టి, చెల్లెమ్మలతో పెట్టుకున్నారు కాబట్టి మేమేంటో అనేది మేము ఇంకా చూపిస్తామండి.
చివరగా ఒక మాట, గత ఎన్నికల్లో జనసేన తరపున పనిచేశారు anganwadi కార్యకర్తలను అపవాదుని మీద పెట్టుకున్న పరిస్థితి ఉంది. ఈ ఈ ఎన్నికల్లో ఏ పార్టీ తరపున అవకాశం పనిచేసే అవకాశం ఉందట?
ఆయన దృష్టికి మేము జనసేనకి పొత్తు చూపించారని అన్నారు తప్ప అది వాస్తవం కాదు. మేము ఏ పార్టీకి కూడా మేము పొత్తు అనేది పెట్టుకోము.
ఇది పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా తమ డిమాండ్ల సాధన సాధించే వరకు కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం తప్ప వీడేది లేదు.
అంతే.
అదేవిధంగా చిరుద్యోగులమైన తమ పట్ల వివక్ష చూపిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాపై దృష్టి సారించి మా సమస్యలు పరిష్కరించాలని anganwadi కార్యకర్తలు ఆయాలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ABP Desam నుంచి సుధీర్.
అడుగు కలుపుకొని anganwadi అక్కలు సమ్మెకు సై అన్నరే anganwadi అక్కలు.